ఈ స్వచ్ఛదనం పచ్చదనం అని దీని గురించి కొంచెం డిస్కషన్ చేద్దాం. ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి సర్క్యులర్స్లో, దాని ప్రకారం డైలీ కార్యక్రమం ఉంది, అవన్నీ నిర్వహిస్తాము. కానీ మెయిన్గా పచ్చదనం అంటే అందరికీ తెలిసే ఏముంటుంది. పచ్చదనం అంటే మెయిన్గా ఇళ్ళల్లో ప్లాంటేషన్ చేసుకోవాలి, బ్లాక్ ప్లాంటేషన్ చేయించుకోవాలి, ఎవెన్యూ రోడ్లకు మొక్కలు నాటుకోవాలి. ఇది ఓకే, ఇది దాదాపు అన్ని దగ్గర జరుగుతుంది, మన దగ్గర కూడా జరుగుతుంది. స్వచ్ఛదనం విషయంలో కూడా అంతకుముందు మన దగ్గర 10 year 5 years back ఎవరి దగ్గర ట్రాక్టర్స్ ఉండేవి కావు. ఇప్పుడు ట్రాక్టర్స్ అందరి అన్ని గ్రామ పంచాయతీలో ఉన్నాయి. అయినా కూడా స్వచ్ఛదనంలో ఇంకెందుకు మనం మెరుగైన సేవ మెరుగ్గా డెవలప్ అవుతలేము? ఎందుకు డెవలప్ అవుతలేము అంటే మెయిన్ కారణం ఏంటంటే తడి చెత్త, చెత్త అనేది సరిగ్గా ఏమంటారు ట్రాక్లోకి తీసుకురావడానికి జరగట్లేదు. మరి మెయిన్ కారణం ఏంటంటారు? చెత్త అనేది ట్రాక్లోకి రాకపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే మన చెత్త ఎక్కడ తయారవుతుంది? మెయిన్గా ఫస్ట్
వంటింట్లోనే.
చెత్త ఎక్కడ తయారవుతుంది? మన ఇళ్ళలోనే. మనమే కదా చెత్తను తయారు చేసేది. ఇప్పుడు మనము కూరగాయలు వస్తాం, తడి చెత్త తయారైంది. ఇంకా మెటీరియల్స్ ఏమైనా బయట నుంచి కొనుక్కొచ్చుకుంటాం, అది కూడా తయారవుతుంది. మొత్తం మనమే తయారు చేస్తున్నాం. చెత్త అనేది ఎక్కడ తయారు కాదు, షాప్స్లలో మన ఇళ్ళలోనే చెత్త తయారవుతుంది. ఆ చెత్తని మరి మనం కరెక్ట్గా తడి చెత్తగా, పొడి చెత్తగా, హానికర చెత్తగా డివైడ్ చేస్తున్నామా? చేయట్లేదు. మరి దీనివల్ల మెయిన్ ఏమవుతుందంటే వాతావరణ కాలుష్యం అనేది జరుగుతుంది. వాతావరణ కాలుష్యం జరగడం వల్ల మళ్ళీ దాని ఎఫెక్ట్ ఎవరు పడుతుంది? మళ్ళీ మన ఆరోగ్యానికే పడుతుంది. అందుకని గవర్నమెంట్ దీన్ని బాగా ఇంపార్టెన్స్ ఇస్తుంది. కాబట్టి మనం కూడా ఇంటి దగ్గర హానికర చెత్తని డివైడ్ చేసేసి ఇవ్వడం వల్ల మనం కూడా ఆరోగ్యపరంగా కొంచెం మన జీవన ప్రమాణాలు అనేది పెరుగుతాయి. మరి మెయిన్ తడి చెత్త ఇప్పుడు మనము అందరం అనుకుంటున్నాం, ఈ దాదాపు నేను వచ్చి నుంచి చెప్తున్నా, అందరు తడి చెత్త ఇవ్వండి, పొడి చెత్త ఇవ్వండి. మన జరుగుతుందా? జరగట్లేదు. ఎందుకంటే అవగాహన అందరికి అవగాహన ఉంది, తడి చెత్త ఇవ్వాలా పొడి చెత్త ఇవ్వాలి, కానీ ఇంప్లిమెంటేషన్ మాత్రం జరగట్లేదు. మరి ఇంప్లిమెంటేషన్ జరగడానికి మనం ఏం చేద్దాం అని కొంచెం మనం డిస్కషన్ చేసుకుందాం. నా అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు మనం ఒక ఏరియా తీసుకుందాం. ఫస్ట్ ఒక ఏరియా తీసుకుంటే ఆ ఏరియాలో ఒక 4-5 మెంబర్స్ని వాలంటీర్స్ తీసుకుందాం. అంటే ఇప్పుడు ట్రాక్టర్ వచ్చింది అనుకోండి, ట్రాక్టర్ వెంబడి మనం ఒక 4-5 మెంబర్స్ ఉన్నాం అనుకోండి, ఏమనుకుంటారు, అబ్బా వీళ్ళు ట్రాక్టర్ వెంబడి ఎందుకు తిరుగుతున్నారు అని వాళ్ళకి కొంచెం ఇప్పుడు ఎవరైనా అంతే కదా. ఇప్పుడు నేను పోయినానుకో, నేనే కానీ కారాబర్ కానీ స్పెషల్ ఆఫీసర్ సార్ కానీ మనం వెళ్ళినామనుకో, వీళ్ళు ఎందుకు వచ్చారు అని చెప్పి మన మీద కొంత కాన్సన్ట్రేషన్ పెడతారు. అట్లనే ఇప్పుడు ట్రాక్టర్ వెళ్ళినప్పుడు కూడా మనం కొన్ని రోజులు మన విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ కానీ మహిళ మెయిన్గా ఇది సక్సెస్ కావడానికి మెయిన్ ఎవరు మన మహిళల ద్వారానే సక్సెస్ అవుతాయి ఏ ప్రోగ్రామ్ అయినా కూడా. అందుకని చెప్పి మనం కూడా అట్లా వెళ్ళినాం అనుకోండి, కొన్ని రోజులు అట్లా వెళ్ళి చెప్తే ఏమవుతుంది, అందరు తడి చెత్త ఇవ్వండి, పొడి చెత్త వేరు వేరుగా ఇవ్వండి. దాని ద్వారా మరి ఎందుకు ఇంతగానం చేస్తున్నారు అంటే రాబోయే కాలంలో ఇప్పుడు ఏమైపోతుంది, ఎక్కువ చెత్తనే కనిపిస్తుంది. అంతకుముందు కొండలు కొండలు ఏ గుట్టలు కనిపించేది, ఇప్పుడు కనిపిస్తుంది ఎక్కువ. ఇప్పుడు మేము డంపింగ్ షెడ్ దగ్గరికి వెళ్ళండి, చెత్త పేరుకపోతుంది, గుట్టలు గుట్టలు అయిపోతుంది. దానివల్ల కొంచెం ఏమవుతుందంటే మనకే ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఇలా ఇవ్వడం ద్వారా తడి చెత్తను ఏం చేస్తాం, తడి చెత్త డికంపోజ్ అయిపోయి మనకు వర్మి కాంపోస్ట్ రెడీ చేసుకోవచ్చు. మన ఇళ్ళల్లోనే తడి చెత్తకు చాలా రకాలుగా ఉన్నాయి. మన ఇంట్లో ఒక గుంత తీసుకున్నాం అనుకోండి, మనం మిగిలిపోయిన ఆహారం కానీ ఏవైనా కానీ కూరగాయలు కానీ అందులో వేసేసి మూత పెట్టేసినాం అనుకోండి, మీరు చూడండి 2-3 డేస్లల్లో అది ఏమైపోతుంది, మురిగిపోతుంది. మెయిన్గా ఇప్పుడు కాలనీలకు మనం వెళ్తూ ఉంటాం, ఇప్పుడు వర్షాకాలం, ఇప్పుడు మీరు ఏం చేస్తారు, చెత్త ట్రాక్టర్కి ఇస్తున్నారా? కొంతమంది అంటే 70%లో మార్పు వచ్చింది.
గ్రామ పంచాయతీ స్వచ్ఛదనంలో
స్వచ్ఛదనంలో
భాగంగా మేమందరము ప్రజలతో ఏకమై గడప గడపన తిరిగి ప్రజలందరికీ పరిసరాల పరిశుభ్రతపై
భాగంగా మేమందరము ప్రజలతో ఏకమై గడప గడపన పరిసరాల పరిశుభ్రతపై
మరియు ప్లాస్టిక్ నిషేధముపై
మరియు ప్లాస్టిక్ నిషేధంపై అవగాహన
అవగాహన కల్పిస్తూ నిరుపయోగంలో ఉన్న పాత వస్తువులు మరియు సామాగ్రిని తడి పొడి చెత్త సేకరణలో
నిరుపయోగంలో ఉన్న పాత వస్తువులు మరియు సామాగ్రిని తడి పొడి చెత్త సేకరణలో
భాగంగా తొలగిస్తామని,
భాగంగా తొలగిస్తామని, ప్రజల సౌకర్యార్థం
ప్రజల సౌకర్యార్థం గుంతలు లేని రోడ్లు
గుంతలు లేని రోడ్లు మార్చుకుంటామని,
మార్చుకుంటామని, ప్రజలకు స్వచ్ఛమైన రక్షిత మంచినీరు ప్రజలకు స్వచ్ఛమైన
ప్రజలకు స్వచ్ఛమైన రక్షిత మంచినీరు అందిస్తామని,
రక్షిత మంచినీరు అందిస్తామని, ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో
ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని
ఉంచుకొని మెరుగైన పారిశుద్ధ్యం నిర్వహిస్తూ గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాలను, ప్రభుత్వ పాఠశాలలను మరియు ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాలను
మెరుగైన పారిశుద్ధ్యం నిర్వహిస్తూ గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాలను, ప్రభుత్వ పాఠశాలలను మరియు ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాలను పరిసరాలను శుభ్రం చేయించి మెరుగైన అందించి గ్రామాన్ని
పరిసరాలను శుభ్రం చేయించి మెరుగైన అందించి గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా తీర్చిదిద్దుతామని
స్వచ్ఛ గ్రామంగా తీర్చిదిద్దుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ప్రతిజ్ఞ చేస్తున్నాము. అదే విధముగా గ్రామంలో పచ్చదనం పెంపొందించుటకు వన మహోత్సవాన్ని నిర్వహిస్తామని, గ్రామంలోని రోడ్లకు ఇరువైపులా మొక్కలను నాటి గ్రామాన్ని పచ్చని త్రోహణిలో
అదేవిధంగా గ్రామంలో పచ్చదనం పెంపొందించుటకు వన మహోత్సవాన్ని నిర్వహిస్తామని, గ్రామంలోని రోడ్లకు ఇరువైపులా మొక్కలను నాటి గ్రామాన్ని
అలంకరిస్తామని, ప్రతి ఇంటిలో మొక్కలు నాటిస్తామని, చెట్లను నరకకుండా వాటిని
అలంకరిస్తామని, ప్రతి ఇంటిలో మొక్కలు నాటిస్తామని, చెట్లను నరకకుండా వాటిని పరిరక్షిస్తే
పరీక్షిస్తే కలుగు ప్రయోజనాలపై మరియు వాటి సంరక్షణపై అందరికీ అవగాహన కల్పించి గ్రామాన్ని పచ్చని గ్రామంగా తీర్చిదిద్దుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
కలుగు ప్రయోజనాలపై మరియు వాటి సంరక్షణపై అందరికీ అవగాహన కల్పించి గ్రామాన్ని పచ్చని గ్రామంగా తీర్చిదిద్దుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.